Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు హెల్తీగా పింక్ చపాతీ రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. పింక్ చపాతీ అంటే నేనేమి ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేయలేదండి. నేను ఇక్కడ బీట్రూట్ యూజ్ చేసుకొని ఈ చపాతీలు అయితే ప్రిపేర్ చేశాను. ఈ రెసిపీ వచ్చేసి బరువు తగ్గడానికి, డైట్లో ఉన్న వాళ్ళకి, స్కిన్ గ్లోయింగ్కి, హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉంటే వాళ్ళకి బీట్రూట్ జ్యూస్ కానీ కర్రీ కానీ చేసిస్తే అంతగా లైక్ చేయరు కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్స్ కూడా అందుతాయి. ప్లస్ ఇంకోటి, ఈ చపాతీలని మనము ఎంతసేపు పెట్టినా కూడా అస్సలు గట్టిపడవండి, చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిందే అని చెప్తాను నేనైతే ఈ రెసిపీని. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది దీని టేస్ట్ ఎంత బాగుంటుందో. ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. బీట్రూట్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకొని వీలైనంత మెత్తగా ప్యూరీలాగైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్లోకి కావలసినంత గోధుమ పిండిని జల్లించుకొని అందులో పిండికి సరిపడా ప్యూరీని వేసుకొని చపాతీ పిండిలాగా ఈ విధంగా సాఫ్ట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ జ్యూస్ కూడా చేసుకున్నానండి. నాకు బీట్రూట్ జ్యూస్ అంటే చాలా ఇష్టము, అలాగే ఆరోగ్యం కూడా చాలా మంచిది కదా. మీలో ఎంతమందికి బీట్రూట్ జ్యూస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చపాతీ పిండిని తర్వాత మన చపాతీలకు సరిపడా ఉండల్లాగా చేసుకొని ఒక్కొక్కటిగా ఈ విధంగా చపాతీలాగా ఒత్తేసుకొని కాల్చేసుకోవడమే. చపాతీలు ప్రిపేర్ చేయడం అదేమి అందరికీ తెలిసిందేనండి, అందుకే నేనైతే ఆ క్లిప్ని షేర్ చేయలేదు. అన్ని చపాతీలు రుద్దేసుకొని ఈ విధంగా పెనం మీద వేసుకొని రెండు వైపులా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకున్నామంటే మనకి ఆరోగ్యకరమైన పింక్ చపాతీలు అయితే రెడీ అయిపోతాయి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, డైట్లో ఉన్న వాళ్ళు, హెయిర్ ఫాల్ బాగా ఎక్కువ అవుతుంది అనే వాళ్ళు, స్కిన్ గ్లోయింగ్గా ఉండాలనుకునే వాళ్ళైతే ఈ విధంగా బీట్రూట్ జ్యూస్ కానీ బీట్రూట్ చపాతీలు కానీ ప్రిపేర్ చేసుకుని తింటూ ఉండండి. చాలా మంచిది బీట్రూట్ అయితే మనకి ఆరోగ్యంకి, పిల్లలకైతే చాలా మంచిదండి. పిల్లలు కూడా మనం జ్యూస్ కానీ కర్రీ కానీ చేసిస్తే అంతగా లైక్ చేయరు కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంతకీ మీకు ఈ రెసిపీ నచ్చిందో లేదో షేర్ చేసుకోండి. బీట్రూట్తో మీకు ఇంకా ఏ రెసిపీస్ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేశారంటే మీరు చేసే లైక్స్ వల్ల నాకు నెక్స్ట్ వీడియోస్ చేయడానికి కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి నచ్చినట్లయితే. Thank you for watching. Bye.